నా ప్రియమైన బిడ్డ, నా మాటలు జాగ్రత్తగా ఆలకించు. నేను ఎన్నిసార్లు చెప్పినా నీకు అర్థం కావడం లేదు. ప్రతిరోజు ప్రార్థన మానవద్దు, దేవాలయమునకు వెళ్లడం మానవద్దు, వ్యక్తిగతముగా ప్రార్థన చేసుకోవడం మానవద్దు, కుటుంబముగా ప్రార్థన చేసుకోవడం మానవద్దు, ఉద్యోగమునకు వెళ్లిన, వ్యాపారమునకు వెళ్లిన, వ్యవసాయము పనికి వెళ్లిన, స్కూలుకి వెళ్లిన, కాలేజీకి వెళ్లిన, ఫ్యాక్టరీకి వెళ్లిన, కూలి పనికి వెళ్లిన, బజార్కి వెళ్లిన, షాపింగ్కి వెళ్లిన నీవు ప్రార్థన చేసుకుని వెళ్ళమని చెప్పాను కదా. నీవు మాత్రము ఒకరోజు 2 రోజులు ప్రార్థన చేసుకుంటారు, తరువాత నన్ను మర్చిపోతావు. ఇలా చేస్తే నేను నీ ప్రార్థన ఆలకిస్తానా? ఆలకించను కదా. నీవు అనుకుంటావు నేనే సంపాదించుకుంటున్నాను, నేను కష్టపడుతున్నాను అని అనుకుంటావు. నేను లేకుండా నీవు ఏమి చేయలేవు. నా తోడు కావాలి, నా నీడ కావాలి. నా అవసరం లేకుండా ఈ భూమి మీద ఏ జీవి బ్రతకదు. నీవు బ్రతకాలంటే నీవు ఆరోగ్యంగా ఆశీర్వాదకర.